ఈ సమయం నందు పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞని గైకొనుట యు పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. తిరుగుబాటు చేయు తిరుగుబాటు చేయుట సోద చెప్పుట అయిన పాపముతో సమానమంట. ఎవరైతే తిరుగుబాటు చేస్తారో, తిరుగుబాటు స్వభావం ఎవరికైతే ఉంటుందో అది పాపముతో సమానం అంట. అది తిరుగుబాటు చేయుట సోద చెప్పుట అను పాపముతో సమానం అంట. మూర్ఖతను అగపరచువాడు మాయా విగ్రహము గృహ దేవతలను పూజించుటలో సమానమంట. దేవుని స్తోత్రం. అలాంటి వారిని దేవుడు తోసివేస్తాడంట. అందుకని అంటున్నాడు దేవుని స్తోత్రం, యెహోవా ఆజ్ఞను నీవు విసర్జిస్తూ గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించననగా. చూడండి, స్తోత్రం. ఇక్కడ సౌలు ఈ ఈ సౌలు ఏం చేస్తున్నాడంటే, సౌలుకి చెప్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడంటే, నువ్వు మాట మాట ఏం చేయాలి? వినాలి. దైవజనుడు మాట వినాలి, సేవకుని మాట వినాలి. లేకపోతే వాక్యం ఏం చెప్తుందో ఆ ఆ వాక్యం మీరు గైకొనాలి. దేవుని స్తోత్రం. గైకొనకపోతే తిరుగుబాటు స్వభావం ఆ వ్యక్తిలోకి వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుడు అన్నీ చూస్తున్నాడండి. సమస్తం ఆయన పరీక్షిస్తున్నాడు, సమస్తం ఆయన చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. చెవులు నిర్మించిన వాడు వినకుండునా? కన్నులు నిర్మించిన వాడు చూడకుండునా? కాబట్టి ఆయన సమస్తము చూస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా అది గ్రహించుకోవాలి. దేవుని స్తోత్రం. కాబట్టి ఇక్కడ సమస్తమా చూస్తున్నాడని దేవుని స్తోత్రం ఆ సౌలుకి అర్థం కాలేదు. కాబట్టి పొటేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అంట. కాబట్టి దేవుని మాట మనం విందాం. దేవుని స్తోత్రం. దేవుడి మాటలు దీవించును కాక.